Vikarabad జిల్లా తాండూరు నియోజకవర్గంలోని తాండూరు మండలం అంతరం తాండాలోని భూకైలాస్లో మహాశివరాత్రి వేడుకలకు ముస్తాబు చేశారు. భూకైలాస్లో కొనసాగుతున్న బ్రహ్మోత్సవాలు, జాతర ఉత్సవాలకు మహారాష్ట్ర నీల నీటి సంరక్షణ మంత్రి సంజయ్ రాథోడ్ హాజరవుతున్నారు. ఇందులో భాగంగా మంగళవారం తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, తహసీల్దార్ తారాసింగ్ భూకైలాస్ను సందర్శించారు. మహారాష్ట్ర మంత్రి సంజయ్ రాథోడ్ ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా వస్తున్న సందర్భంగా హెలీప్యాడ్ ల్యాండింగ్ ప్రదేశాన్ని ఎక్కడ ఏర్పాటు చేయాలనే దానిపై చర్చించారు. వారి సలహాలు, సూచనల మేరకు దేవాలయంకు సమీపంలో హెలీప్యాడ్ ల్యాండింగ్ ప్రదేశాన్ని ఎంపిక చేసి ఏర్పాట్లు చేశారు.
మొత్తంలో మనము పెండ అవి వేసుకొని
మొత్తం ఏరియా వేయాలి.
మొత్తం వేయాలి.
వీళ్ళన్నా అంటే ఓన్లీ హెచ్ వరకు వేస్తాం.
హెచ్ వరకు వేస్తే పోయేది, మొత్తం వేయాలి.
అదే అదే మొత్తం
హెచ్ వరకు వేసి దాని బయట వాటర్ కొడతారా?
మొత్తం నేను చాంబడి కొట్టిపిస్తా సార్. వాటర్ కొడతాం సార్. అసలు ఇంత కూడా దుమ్ము రాదు.
అది
ఆ హెలికాప్టర్ రాకన్నా ముందు హాఫ్ అన్ అవర్ ముందే మొత్తము నీళ్ళు కొట్టాలి సార్. ఆ విధంగా ఉంటుంది దాన్ని. అది అంతే. నీ.
కానీ సన్న గ్రా సన్న గ్రావెల్ ఉంది కదా, లేకపోతే దొడ్డుది మొరం లాంటిది ఉంటే కదా, సన్న ఫైన్ డస్ట్ ఉంది అది లేవదా?
నమస్తే నమస్తే సార్.
తాండూరు సబ్ డివిజన్ ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. రేపు మహాశివరాత్రి పండుగ సందర్భంగా తాండూరు సబ్ డివిజన్ పరిధిలో ఉన్న అన్ని ప్రధాన శివాలయాలు వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా తాండూరు సమీపంలో ఉన్న అంతారం తాండాలో ఉన్న భూకైలాస్ టెంపుల్ వద్ద కూడా ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్న దృష్ట్యా అక్కడ ఎక్కువ మంది పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడికి మహారాష్ట్ర రాష్ట్రానికి సంబంధించిన సంజయ్ రాథోడ్ అని మినిస్టర్ గారు కూడా రేపు హెలికాప్టర్ ద్వారా బేగంపేట నుంచి వస్తున్నారు. ఆయన యొక్క రాక సందర్భంగా కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. నేను, తాండూరు సిఐ గారు, ఇంకా ఎస్ఐస్ అందరు కూడా ఆ ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ఎక్కడ కూడా భక్తులకి అసౌకర్యం కలగకుండా క్యూఆర్ ఏర్పాట్లు కానీ, తర్వాత పార్కింగ్ ఏర్పాట్లు కానీ చేయవలసిందిగా యొక్క ప్రధాన ఆయా టెంపుల్స్ యొక్క కమిటీలకి వాళ్ళకి సూచించడం జరిగింది. రేపు పండుగ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ తెలియజేస్తున్నాను.